మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమ గల సంఘం తరపున మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. వందనాలు. బాగున్నారమ్మా? బాగున్నారా? అందరూ బాగున్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? చాలా మంచిది, చాలా సంతోషం. ఈరోజు మీకు అంశాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను. సంవత్సరం సంవత్సరం అంతను స్తుతించవలసిన విషయాలు ఏంటంట? విషయాలు మీరు తెలుసుకుంటాం. సంవత్సరం అంతా కూడా దేవుని స్తుతించారు. సంవత్సరం దగ్గరలో మీరు ఉన్నారు. మరి ఇక్కడి నుంచి నూతన సంవత్సరం మీరు ఎలా స్తుతించబోతూ ఉన్నారు? దేవువాది దేవుడు నిన్ను కాపాడిన దేవుడు, నీ కుటుంబాన్ని కాపాడిన దేవుడు. సంవత్సరం అంతను స్తుతించవలసిన విషయాలు ఏంటంట? విషయాలు మీరు తెలుసుకుంటారు. సంవత్సరం అంతా కూడా దేవుని స్తుతించారు. సంవత్సరం దగ్గరలో మీరు ఉన్నారు. మరి ఇక్కడి నుంచి నూతన సంవత్సరం మీరు ఎలా స్తుతించబోతూ ఉన్నారు? దేవువాది దేవుడు నిన్ను కాపాడిన దేవుడు, నీ కుటుంబాన్ని కాపాడిన దేవుడు. మరి ఆయనకి మేమేం చెల్లిస్తున్నాం? మీరేమి చెల్లిస్తున్నారు ఆయనకి? మాట చూద్దాం, చూడండి. ఎంతవరకు నిన్ను కాపాడుకుంటూ వస్తూ ఉన్నాడు దేవుడు. మరి ఎవరు కాపాడుతున్నారు? మీ ఆరోగ్యాలు కాపాడుతున్నాయా? నీ డబ్బు నిన్ను కాపాడుతూ ఉందా? నీ ఐశ్వర్యం నిన్ను కాపాడుతూ ఉందా? ఎవరు కాపాడాడు? దేవుడు నిన్ను కాపాడాడు. కాబట్టి డబ్బున్న వాళ్ళు ఎంతో మంది కళ్ళు మరుగైపోలేదండి. పోయారా లేదా? పోయారు. చూద్దాం, చూడండి. ఆది కాండము 48వ అధ్యాయం 15వ వచనం.
అతడు యోసేపును దీవించి,
అతను యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులను ఎవని ఎదట నడిచిచుండిరో, ఆ దేవుడు
నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో, ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని
నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నిన్ను పోషించునో, ఆ దేవుడు అనగా సమస్తమైన కీడులో నుండి నిన్ను తప్పించిన దూత ఈ పిల్లలను చప్పట్లు కొట్టం.
నేటి వరకును ఎవడు నన్ను పోషించెనో, ఆ దేవుడు అనగా సమస్తమైన కీడులో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించును గాక. ఆశీర్వదించు.
పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు, ఇంతవరకు, ఇంత వయసు వచ్చినప్పటికీ ఎవరు కాపాడారు? ఎవరు కాపాడారు? దేవుడు కాపాడాడు. కాబట్టి ఆయన కునుకు లేక, నిద్ర లేక, ఆయన రాత్రనక పగలనక నిన్ను కాపాడుతూ ఉన్నాడు సహోదరి సహోదరుడా. మరి నువ్వు, మరి ఆయన కాపాడిన దేవునికి నీవేమి ఇస్తూ ఉన్నావు? ఏ సమయం ఇస్తూ ఉన్నావు? దేవుని సహవాసం కలిగి ఉంటూ ఉన్నావా? పరిశుద్ధుల సహవాసం కలిగి ఉన్నావా? ఒకరి పట్ల ఒకరు శ్రద్ధ కలిగి ఉన్నారా? పిండముగా ఉన్నప్పటికీ పిండం చేసిన దేవుడు, నరాలిచ్చిన దేవుడు, కిడ్నీలు ఇచ్చిన దేవుడు, గుండెనిచ్చిన దేవుడు, మెదడునిచ్చిన దేవుడు, అక్కడి నుంచి నిన్ను మొదలుకొని, పుట్టినది మొదలుకొని
నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును
నేటి వరకు. నేటి అంటే ఏంటి? ఇప్పటి వరకు. చూసావా? పుట్టినప్పుడు నుండి ఇంతవరకు, నేటి వరకు ఎవడు నన్ను పోషించాడు?
ఎవడు నన్ను పోషించాడు? ఆ దేవుడు.
మీరేమనుకుంటున్నారు? మేము కష్టపడుతున్నాము సార్, కష్టపడుతున్నాము కాబట్టి మేము పోషించబడుతున్నాం. నా బిడ్డలు నేనే పోషిస్తూ ఉన్నాను, నా బిడ్డలు నేను పెంచుతూ ఉన్నాను. ఇంత కష్టపడి నేను ఇంటికి యజమానిని కాబట్టి నేను పోషిస్తున్నాను అనుకుంటూ ఉన్నావు. ఎవరు పోషిస్తున్నారన్నా? దేవుడు నిన్ను పోషిస్తూ ఉన్నాడు. ఎందుకు పోషిస్తున్నాడు అంటే, ఎవరి బిడ్డలు మీరు? దేవుని పిల్లలు, దేవుని లో నుండి వచ్చిన వారు, దేవుని బిడ్డలై ఉన్నారు కాబట్టి నిన్ను పోషిస్తూ ఉన్నాడు.
అనగా సమస్తమైన కీడుల నుండి
అనగా సమస్తమును చూసావా? కీడులు, కీడు ఎందుకు వస్తుంది? నీ ప్రార్థన జీవితం లేకపోతే కీడు వస్తుంది. ప్రార్థన సహవాసం లేకపోతే నీకు కీడును పంపిస్తాడు. అపవాదిగాడు నీ ఇంటికి వచ్చేస్తాడు, నీ సన్నిధికి వచ్చేస్తాడు, నిన్ను గలిబిలి చేస్తాడు, మనశ్శాంతి లేకున్నట్టు చేస్తాడు, గొడవలు పెడతాడు. అలాంటి కీడు రాకున్నట్టుగా, అలాంటి ప్రమాదం రాకున్నట్టుగా ఎవరు కాపాడుతున్నారు? దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. చప్పట్లు కొడదాం దేవునికి మహిమ కలగ. దేవుడు నిన్ను కాపాడుతున్నాడు కాబట్టి ఇంతవరకు నీవు ఇంత వయసు వచ్చినా పుట్టినది మొదలుకొని ఇంతవరకు నేటి వరకు నిన్ను కాపాడుతున్నా దేవుడు. అనగా సమస్తము నుండి కీడు నుండి, సమస్తము నుండి కీడు నుండి.
ఆశీర్వదించి ఉన్నాడు. చప్పట్లు కొడదాం దేవునికి మహిమ కలుగును. ఎవరు పోషించేవారు? ఎవరు నిన్ను ఆశీర్వదించేవాడు? ఎవరు నిన్ను కాపాడేవాడు? దేవుడు అండి. చప్పట్లు కొడదాం దేవునికి. మొట్టమొదటి మాట, ఈ మాటను మనం తెలుసుకున్నాం. రెండో మాటలోకి అడుగు పెడతాం. సంఖ్యాకాండము రెండో మాటలోకి మనం అడుగు పెడుతూ ఉన్నాం. ఇది మొట్టమొదటి మాట. ఏ మాట ఇది? భూమి మీద నేటి వరకు ఆశీర్వదించేవాడు దేవుడు అనే మాట, పోషించేవాడు దేవుడు అనే మాట మనం విన్నాం. రెండో మాటలోకి మనం వెళ్దాం. సంఖ్యాకాండం 14:19 వచనం. ఈ కీడు రాకున్నట్టు, అపాయం రాకున్నట్టు దేవుడు కాపాడాడనే మాట మొదటి మాట మీరు విన్నారు.
ఐగుప్తు నుండి
ఐగుప్తులో నుండి వచ్చినది మొదలుకొని ఇది వరకు నీవు ఈ ప్రజల దోషములు పరిహరించి ఉన్నట్లు
వచ్చినది మొదలుకొని ఇది వరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నట్లు నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషమును దయచేసి క్షమించుమని
ఈ ప్రజల దోషములను దయచేసి క్షమించుమని యెహోవాతో చెప్పగా, యెహోవా నీ మాట చెప్పున నేను క్షమించి ఉన్నాను.
యెహోవాతో చెప్పగా, యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను.
ఎవరు అడుగుతున్నారు అక్కడ? ఎక్కువ రిక్వెస్ట్ ఎవరు చేస్తున్నారు అక్కడ? ఎవరి దగ్గర చేస్తున్నాడు?
దేవుని
దేవుని దగ్గర మొరపెడుతున్నారు. ఎవరి కోసం మొరపెడుతున్నాడు? ప్రజల కోసం. ప్రజల దోషములు పరిహరించినట్లు వాళ్ళ పాపము నుండి, రోగము నుండి, అపరాధము నుండి, నేరము నుండి, ఘోరము నుండి విడిపించడానికి ఆయన సామర్థ్యుడు కాబట్టి ఆయనకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు యెహోవా దేవునికి. ఎవరు? మోషే. మోషే దేవసేవకుడు మొరపెడుతున్నాడు ప్రజల కోసం. సరే నీవన్నట్టే. అందుకే ఆయన చెప్తూ ఉన్నాడు ఒక మాట, విశ్వాస కలిగిన ప్రార్థన నేను వింటానని. అందుకే మోషే మాట ఆయన విన్నాడు. యెహోవా దేవుడు ఆయన విన్నాడు. మోషే మాట విని సరే
నీ మాట చొప్పున
నీ మాట చెప్పున నేను క్షమించి ఉన్నాను.
నేను క్షమించి ఉన్నాను.
చప్పట్లు కొడదాం దేవునికి మహిమ. ఆయన క్షమించే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు, నిన్ను శిక్షించేవాడు కాదు. ఆయన రక్షకుడు, రక్షించే రక్షకుడు ఈ లోకంలో పుట్టి ఉన్నాడు. నిన్ను పాపం నుండి, శాపం నుండి, రోగాల నుండి, అన్నిటి నుండి విడిపించి పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా, నిష్కళంకం లేని వాడిగా నిన్ను ఉంచాలని ఒక ఉద్దేశంతోనే నిన్ను క్షమించిపోతున్నాడు దేవుడు. హల్లెలూయా. నిన్ను అందరినీ క్షమించిపోతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్న ప్రతి బిడ్డను క్షమించిపోతూ ఉన్నాడు.
భూదిగంతముల వరకు నివాసములై ఉందురు. ఇది రెండో మాట, క్షమించడం రెండో మాట. మూడో మాటలోకి మనం వెళ్దాం. మూడో మాటలోకి వెళ్దాం. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 4-5 వచనాల్లో మనకు ఒక మాట కనిపిస్తుంది. చూడనా?
నా దేవుడైన యెహోవా
నా దేవుడైన యెహోవా నాకు ఆజ్ఞాపించినట్లు
నాకు ఆజ్ఞాపించినట్లు మీరు స్వాధీనపరచుకొనబోవు
మీరందరూ భూమి పైన ఉన్న మానవులందరూ
స్వాధీనపరచుకొనబోవు దేశమున మీరు ఆచరించవలసిన
స్వాధీనపరచుకోనబోవు దేశమున మీరు ఆచరించవలసిన కట్టడలను విధులను మీకు నేర్పితిని.
కట్టడలను విధులను మీకు నేర్పితిని.
చప్పట్లు కొడదాం దేవునికి. నీవు ఆ పరలోకము చేరాలంటే, నీవు ఉండే ఆ ప్లేస్ లో, దేవుడు ఉండే ప్లేస్ లో నీవు వెళ్ళాలంటే కొన్ని నిబంధనలు ఉన్నాయి, కొన్ని క్రమశిక్షణలు ఉన్నాయి, కొన్ని పద్ధతులు ఉన్నాయి, ఆయన ఆజ్ఞలు ఉన్నాయి. ఆయన చిత్తమును నెరవేర్చేవారు పరలోకాన్ని చేరగలరు అనే మాట రాయబడి ఉంది. మరొకసారి చదువునా? కట్టడలను
నా దేవుడైన యెహోవా
నా దేవుడైన యెహోవా, ఎవరంటున్నారు అక్కడ? నా దేవుడైన యెహోవా. యెహోషువ, చదువునా?
నా దేవుడైన యెహోవా నాకు ఆజ్ఞాపించినట్లు
నాకు ఆజ్ఞాపించుతున్నాడు అంటున్నాడు యెహోషువ.
మీరు స్వాధీనపరచుకొనబోవు
అంటే మీరు స్వాధీనపరచుకోనబోవు దేశము, ఏ దేశం అది?
దేశమున
ఏ దేశం అది? పరలోకం. అది చేరాలి నీవు. ఈ లోకము శాశ్వతమైంది కాదు, ఈ రాజ్యము శాశ్వతమైంది కాదు, పరలోకం. నేను ఉండు స్థలములో మీరును ఉండులాగన పిలుస్తూ ఉన్నాడు. నరలారా తిరిగి రమ్మని సెలవిచ్చి ఉన్నాడు ఆయన. అర్థమవుతుందా? మరి ఆ లోకానికి పోవాలంటే కొన్ని నిబంధనలు ఉన్నాయి, కొన్ని నిబంధనలు ఉన్నాయి, దేవుని చట్టం ఉంది, దేవుని ఉద్దేశాలు ఉన్నాయి. ఆయన క్రమాన్ని, క్రమశిక్షణ నీవు పాటించే వ్యక్తి అయి ఉండాలి.
ఆ స్వాధీనపరచుకొనబోవు దేశమున మీరు ఆచరించవలసిన
మీరు ఆచరించవలసిన కట్టడలను, విధులు.
కట్టడాలను విధులను
చూసావా? కట్టడాలు ఉన్నాయి, విధులు మీకు నేర్పించింది.
మీకు నేర్పితిని.
ఇక్కడే నేర్చుకోలేవు, ఇక్కడ నీ ఆత్మ ఉన్నప్పుడు ఇక్కడే నేర్చుకోవాలి. క్రమము, క్రమశిక్షణ, నిధులు, విధులు అన్నిటిని కూడా నువ్వు నేర్చుకోవాలి. అప్పుడే నీకేమిస్తాడంటే దేవుడు పరలోకం నీకు ఇస్తాడు. ఇది ఎన్నో మాట? ఇది మూడో మాట. మూడో మాట. ఐదో వచనం అయిపోయిందా? నాలుగో మాటలోకి మనం అడుగు పెడదాం. యెహోషువ 14వ అధ్యాయం 11వ వచనం చదువుదాం నాన్న.
మోషే నన్ను పంపిన నాడు
మోషే పంపిన నాడు నాకెంత బలము, నేటి వరకు నాకంత బలం.
నేటి వరకు
చప్పట్లు కొట్టగలమా? ఆనాడు మోషేకి ఇచ్చిన బలము ఎవరికి ఇచ్చాడు? చదువు మరొకసారి.
మోషే నన్ను పంపిన నాడు
ఎవరు పంపించారు?
నాకెంత బలమో నేటి వరకు నాకు
నాకెంత బలము, నేటి వరకు అంతే బలం, అంతే బలము. ఎవరిచ్చారు ఈ బలం? ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. దావీదు పొట్టివాడు, ఎవరిచ్చారు బలం ఆయనకి? ధైర్యం ఎవరిచ్చారు? యుద్ధం ఆడడానికి ధైర్యం ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. గొల్యాతుని చంపేశాడు. ఎంతో మంది వచ్చారు ముందుకి, ధైర్యం ఎవరికి లేకపోయింది. అది దేవుని సహాయము ద్వారా దేవునికి ఆయన బలమును పొందుకొని, ఇది ఎవరిదంట? ఇది యెహోవాదే అని ఒడిసిలు వదిలినప్పుడు పోయి ఇక్కడ కుందరాలు పడినప్పుడు అది కొందరు చూసావా? ఎవరిదట? అది యెహోవా దేవుంది. ఆ బలం ఇచ్చిన వారు దావీదుకి ఎవరు? దేవుడే. ఇక్కడ ఎవరికి? మోషేకి ఏమిస్తున్నాడు? బలం ఇస్తున్నాడు. ఎప్పుడు? నేటి వరకు, అప్పటి వరకు కూడా మనందరికీ కూడా బలం ఇచ్చేవాడు ఆయనే. అందుకే ప్రార్థన చేస్తున్నాం, అందుకే ఆరాధన చేస్తున్నాం. శక్తి లేనటువంటి శక్తిని ప్రభువా, బలము లేనటువంటి బలమీ ప్రభువా, ఆరోగ్యం బాగలేని వాళ్ళకి ఆరోగ్యం కుదుర్చిని ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆనాటికి దేవుడు మోషేకు బలం ఇచ్చిన దేవుడు మీ అందరికీ కూడా ఈలేడా? ఈలేడా? అందుకే దేవుని దగ్గరికి రామని సెలవిస్తున్నాం. చప్పట్లు కొడదాం దేవుని. అందుకే దేవుని దగ్గరికి రావాలి, అందుకే ఆయన శక్తి పొందుకోవాలి, ఆయన బలాన్ని పొందుకోవాలి. ఆయన క్షమించేవాడు దేవుడు, నిన్ను క్షమించేవాడు, ఆయన నిన్ను రక్షించేవాడై ఉన్నాడు. సహోదరి సహోదరుడు, అందుకే ఆయన రక్షించే రక్షకుడిగా లోకానికి పుట్టాడు. కాబట్టి మనము దేవుని దగ్గరికి మనం వస్తే మనం ప్రాయశ్చిత్తం, మనం క్షమించే దేవుడు అయి ఉన్నాడు. మన దావీదుకు అలాగే ఇచ్చిన దేవుడు, బలం ఇచ్చిన దేవుడు మీ అందరికీ కూడా ఇచ్చేవాడై ఉన్నాడు. మోషేకు బలం ఇచ్చిన దేవుడు మీ అందరికీ కూడా బలము శక్తిని ఇచ్చేవాడు ఆయనే ఉన్నాడని సెలవిస్తూ ఉన్నాడు. చూద్దాం చూడండి, రెండవ దినవృత్తాంతాల గ్రంథము చూద్దాం చూడండి, 32వ అధ్యాయము 22వ వచనం.
ఈ ప్రకారము యెహోవా
ఈ ప్రకారము యెహోవా హిజ్కియాను యెరూషలేము కాపురస్తులను అష్షూరు రాజైన, అక్కడ ఎవరున్నారంట?
సన్హెరీబు
రాజు ఉన్నాడు. ఎవరున్నారు అక్కడ? సన్నేతు
అందరి చేతుల నుండి
అందరి చేతిలో నుండి రక్షించి అన్ని వైపులను, ఎట్లంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం అన్ని వైపులను
రక్షించి అన్ని వైపులను కాపాడిన
ఆ దేవుడు కాపాడాడంట. యెరూషలేము కాపరస్తులను దేవుడు కాపాడినట్టుగా మనం చూసావా? దేవుడు రాజు నుండి, ప్రమాదముల నుండి, ఆయన అన్ని విషయాలలో నుండి ఆయన ఏం చేశాడంట? కాపాడేవాడై ఉన్నాడు. ప్రమాదము నుండి కాపాడాడు, ప్రమాదము నుండి కాపాడాడు, ఆ బంధకాల నుండి విడిపించాడు. ఎవరు విడిపించాడు? ఎవరు?
హిజ్కియా
హిజ్కియాను విడిపించాడు.
యెరూషలేము కాపురస్తులు.
యెరూషలేము కాపరస్తులు, హిజ్కియాను కాపరస్తులందరినీ కూడా దేవుడు విడిపించాడు. చప్పట్లు కొడదాం దేవునికి మహిమ. మరి ఆయన విడిపించిన దేవుడు నేను శ్రమల నుండి, బాధల నుండి, అన్నిటి నుండి విడిపించేవాడు కాదంటావా? విడిపిస్తాడా లేదా? విడిపించే దేవుడు. అందుకే ఆయన దగ్గరికి నీ పరిగెత్తుకుని రావాలి, టయానికి రావాలి. నిన్ను రక్షించేవాడు, నిన్ను క్షమించేవాడు, నిన్ను బాధ నుండి సాతానుకు అప్పగించుకున్నట్టుగా నిన్ను రక్షించేవాడై ఉన్నాడు, ప్రమాదం నుండి తప్పించేవాడై ఉన్నాడు. అందుకే ఆయన దగ్గరికి నీవు పరిగెత్తుకుని రావాలి, టయానికి రావాలి, క్రమశిక్షణ కలిగి ఉండాలి, నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. మిమ్మల్ని అందరినీ సరిచేస్తూ ఉన్నాడు, మిమ్మల్ని అందరినీ ఖండిస్తూ ఉన్నాడు, మిమ్మల్ని అందరినీ గద్దిస్తూ ఉన్నాడు. ఎందుకు గద్దిస్తున్నాడు తన తండ్రి? తన మార్గములో నడవాలని, తప్పిపోకూడదని, జారిపోకూడదని. ఈ లోకంలో మోసం ఉంది, ఈ లోకంలో యాత్ర ముగించేంత వరకు హింసలు, కష్టాలు, బాధలు, కన్నీరు అన్ని ఉంటాయి. దాన్ని ఓర్చుకునడానికి మీకు బలం ఇస్తాను, దాన్ని సహించుకున్న దానికి శక్తినిస్తాను. నా దగ్గరికి రా, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా దగ్గరికి రండి, మీకు విశ్రాంతి లేదు, సమాధానం లేదు, మీకు శాంతినిస్తాను, సమాధానం ఇస్తాను, నా దగ్గరికి రమ్మని. మరి దేవుని దగ్గరికి వస్తే శాంతి సమాధానం వస్తుంది. కానీ నీవు మాత్రం నీ ఇంట్లో ఉంటే నీకు వస్తుందా సమాధానం? నీకు వస్తుందా? నీకు ఆశీర్వాదాలు వస్తాయా? నీకు దీవెనలు, ఆయన ప్రసన్నత వస్తుందా? మరి మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. ఎన్ని మాటలండి? 5 మాటలు మనం మాట్లాడుకున్నాం. మొట్టమొదటి మాట, ఇంతవరకు పోషించు దేవుడు స్తోత్రం కలుగును గాక. నాతో పాటు పలకండి. ఇంతవరకు పోషించిన దేవునికి స్తోత్రములు.
ఇంతవరకు క్షమించిన దేవునికి స్తోత్రం. ఇంతవరకు క్షమించిన దేవునికి స్తోత్రములు. నేటి వరకు సజీవులుగా ఉంచిన దేవునికి స్తోత్రము. ఇంతవరకు బలమునిచ్చి దేవునికి స్తోత్రం. గట్టి గట్టిగా అన్ని విషయాల్లో ఎన్ని ప్రమాదాలు వచ్చినా కాపాడిన దేవునికి స్తోత్రము. ఈ 5 మాటలు మీరు విన్నారా? ఈ 5 మాటలు ఈరోజు మీతో పంచుకుంటాం. మరి క్షమించే దేవుడు అని ఎంత 5 మాటలు దేవుడు ఎంత చక్కటి మాటలు మీతో మాట్లాడి ఉన్నాడు. ఈ 5 మాటలు మీరు గుర్తు పెట్టుకుని పోయిన సంవత్సరం నుండి ఈ సంవత్సరం వరకు పిల్లలను అందరినీ క్షేమంగా కాపాడే దేవుడని ఈ 5 మాటలు మీరు గుర్తు పెట్టుకుని మీరు వాక్యమును రీతిగా ఆ వాక్యాన్ని హృదయంలో దాచుకుని వాక్యం రీతిగా మీరు జీవించాలని, దేవునికి ఇష్టంగా బ్రతకాలని ఆశపడుతూ ఈ మహిమగల సంఘంలో ఉన్నవారు మహిమార్థమై జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడు వాక్యం దీవించి బలపరచును గాక. ఆమేన్.